శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం 22వ సర్గమునందు యమధర్మరాజు రావణుని పరిమార్చుటకై కాలదండమును చేబూనుట, బ్రహ్మదేవుని సూచనపై యముడు కాలదండమును ఉపసంహరించుకొని అదృశ్యుడగుట, రావణుడు తనను విజేతగా ప్రకటించుకొని వెళ్ళిపోవుట గురించి వివరింపబడినది. ఇంకనూ అగస్త్యుడు ఇట్లనెను: రఘునందన, రావణుడు అతని సచివులు ఉత్సాహముతో మొనర్చిన మహానాదములను విన్న పిమ్మట మహాత్ముడైన ఆ యమధర్మరాజు తన బలములు నశించునట్లుగాను శత్రువు జయించునట్లుగాను తలపించెను. తన సైనికులు నశించునట్లు తెలిసినంతనే ఆ యమధర్మరాజు క్రోధముతో కన్నులెర్ర చేసెను. పిమ్మట అతడు నా రథమును సిద్ధపరచుము అని సూతుని ఆదేశించెను. అంతట సూతుడు ఒక దివ్యమైన రథమును తీసుకొని వచ్చి యముని ముందర నిలిపెను. మిగుల తేజస్వి అయిన యముడు ఆ రథమునందు అధిరోహించెను. తరముల కొలది సాగిపోవచ్చు శాశ్వతముగా నున్నట్లు కనబడి ముల్లోకములను ప్రళయకాలం నందు లయమునర్చెడి మృత్యుదేవత పాశములను గదలను చేబూని యముని ముందు భాగమున నిలిచెను. యముని ఆయుధమైన కాలదండము రూపమును ధరించి యముని ప్రక్కన నిలిచెను. ఆ దివ్య దండము జ్వలించుచున్న అగ్నివలె తన సహజ తేజస్సుతో విరాజిల్లుచుండెను. ఆయన పార్శ్వభాగముల యందు ఏమాత్రమూ ఛిద్రము లేని కాలపాశములు ఉంచబడెను. తాకినంతనే బొగ్గుమనడి గద వ్యక్తిగా ఆకారము దాల్చి పక్కన నిల్చెను. సమస్త లోకములను గడగడలాడించడి యముడు క్రుద్ధుడై ఉండుటను చూచి ముల్లోకములను దేవతలను క్షోభకు గురి అయి కంపించిపోయిరి. అనంతరము ఎర్రని కాంతులతో విరాజిల్లుచున్న ఆ రథాశ్వములను అదిలించుచు యముని సారథి భయంకర నాదమునర్చిన రావణుడు ఉన్న ప్రదేశమునకు బయలుదేరెను. పిమ్మట ఇంద్రుని రథాశ్వములతో తుల్యములైన ఆ గుర్రములు మనోవేగముతో సాగిపోవచ్చు యమధర్మరాజును క్షణకాలములో యుద్ధభూమికి చేర్చెను. మృత్యుదేవతతో కూడి యుద్ధ సన్నాహములతో భీకరముగానున్న ఆ రథమును చూచి దశగ్రీవుని సచివులు వెంటనే పిక్కబలము చూపిరి. శక్తివంతములైన యముని బలమును ముందు మన బలములు నిలువజాలవు, మనము వీరితో యుద్ధము చేయుటకు అసమర్థులము అని పలుకుచు ఆ రాక్షస యోధులు భయకంపితులై దిక్కుతోచక నలుదిశలకు పరుగులు తీసిరి.
కాని సమస్త లోకములకును భయావహమైన అట్టి ఘోర రథమును చూచి రావణుడు ఏమాత్రమూ క్షోభకు గురి కాలేదు, కించిత్తైనను భయపడలేదు. మిగులు క్రుద్ధుడై ఉన్న యముడు రావణుని సమీపించి బల్లెములను తోమరములను ప్రయోగించి అతని ఆయువు పట్టులను ఛేదించెను. ఆయనను రావణుడు నిలదొక్కుకొని మేఘము వర్షధారలను వలె యముని రథంపై శరవర్షమును కురిపించెను. అంతట యముడు రావణుని బాణములకు లెక్కసేయక తీవ్రమైన బలములతోనూ శరములతోనూ ఆ దశగ్రీవుని వక్షస్థలమును కొట్టెను. ఆ బాణముల దెబ్బలకు గాయపడిన రావణుడు వాటిని ఎదుర్కొనలేకపోయెను. ఆ విధంగా శత్రు సంహార దక్షుడైన యముడు వివిధములగు ఆయుధములను ప్రయోగించుచు వరుసగా 7 దినములు యుద్ధము చేసెను. ఆ యముని దాటికి తట్టుకొనలేక రావణుడు దిక్కుతోచక యుద్ధ విముఖుడయ్యెను. మహావీర శ్రీరామ, యమధర్మరాజుకును రావణునకును మధ్య సంకుల సమరము జరుగుచుండెను. ఆ ఇరువురును యుద్ధమున వెనుకంజ వేయక పరస్పర జయకాంక్షలతో పోరుసల్పుచుండిరి. ఇట్లు జరుగుచున్న యుద్ధమును చూచుటకై దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు బ్రహ్మదేవుని వెంట అచటికి విచ్చేసిరి. రాక్షసరాజైన రావణుడు, ప్రేతలకు అధిపతి అయిన యముడు క్రుద్ధులై పోరుసల్పుచుండగా లోకములకు ప్రళయకాలము ఏర్పడినట్లు కనపడుచుండెను. అప్పుడు రాక్షసరాజు కూడా ఇంద్రుని వజ్రాయుధము వలె తేజరిల్లుచున్న తన ధనుస్సును సంధించి ఏమాత్రమూ సందు లేకుండా తన బాణములతో ఆకాశమును నింపివేసెను. అప్పుడు రావణుడు 4 బాణములతో మృత్యుదేవతను, 7 బాణములతో యముని రథసారథిని మిగుల దెబ్బతీసెను. లక్షల కొలది శరములతో యముని యొక్క ఆయువు పట్టుల్లో కొట్టెను. అప్పుడు యముడు ఎంతయో క్రోధోద్రిక్తుడై ఉండెను. ఆవేశంతో ఊగిపోవుచున్న అతని ముఖము నుండి తీవ్రమైన నిట్టూర్పులు వెడలుచుండెను. ఆ నిట్టూర్పుల్లోని వేడివేడి ఆవిరులు పొగలతో కూడిన అగ్నిజ్వాల మాలల వలె విలసిల్లుచుండెను. దేవదానవుల సన్నిధి యందు ఆశ్చర్యముగా జరుగుచున్న ఆ యుద్ధ దృశ్యములను గాంచి మృత్యుస్వరూపుడు, కాలదండ స్వరూపుడు ఒకవైపు మిగులు సంతోషపడుచుండనే మరి ఒకవైపు రోషావేశ పరవశములై యుండిరి.
పిమ్మట మృత్యుదేవత మిగుల క్రోధము వహించి యమునితో ఇట్లనెను: ప్రభు, యుద్ధరంగమున వీరవిహారమునర్చెదను. అందులకై నాకు అనుమతిని ఇమ్ము. పాపాత్ముడైన ఈ రాక్షసుని నేడే తుదముట్టించెదను. దుష్ట రాక్షసులను హతమార్చుట నాకు సహజ లక్షణము. ఇంతవరకును ఏ రాక్షసుడు నన్ను ఎదిరించి ప్రాణములతో మిగులలేదు. మహారాజా, బలసంపన్నుడైన హిరణ్యకశిపుడు, నముచి, అట్లే శంబరాసురుడు, విసంధి, ధూమకేతువు, విరోచనుని కుమారుడైన బలిచక్రవర్తి, దంభుడు అను రాక్షసుడు, దైత్యులకు రాజైన వృత్తాసురుడు, బాణాసురుడు, అట్లే శాస్త్రవేత్తలైన రాజర్షులు, గంధర్వులు, మహానాగులు, ఋషులు, బలిష్టములైన సర్పములు, దైత్యులు, యక్షులు, అప్సరసలు మొదలగు వారు నాచే కాలధర్మము నొందిరి. అట్లే ప్రళయకాలమున మహాసముద్రములతో, పర్వతములతో, మహానదులతో, వృక్షములతో కూడిన ఈ భూమండలము అంతయు నశించినది. వీరే కాక ఎదిరింప సఖ్యము కాని పెక్కుమంది బలశాలులు నా దృష్టి సోకినంతనే వినాశనము పొందిరి. ఇక నా ముందు ఈ నిశాచరుడు ఒక లెక్కయా? ధర్మజ్ఞ, దయచేసి నన్ను యుద్ధమునకు పోనిమ్ము. ఇతన్ని క్షణంలో తుదముట్టించెదను. ఇంతవరకును నా దృష్టిలో పడినవాడు ఎంతటి బలశాలి అయినను ప్రాణములతో బయటపడలేదు. ఆ రావణుడు ఒక్క క్షణకాలము కూడా నా ముందు నిలవజాలడు. అతని ప్రాణములు ఎగిరిపోవుట తథ్యము. నేను ఇప్పుడు నా బలములను గూర్చి ప్రస్తావించుటలేదు. ఇది నా సహజ లక్షణము. ప్రతాపశాలియగు యమధర్మరాజు మృత్యుదేవత మాటలను విన్న పిమ్మట, ఆగుము, నీ దాకా పనిలేదు, అతన్ని నేనే హతమార్చెదను అని ఆ దేవతతో అనెను. అనంతరము సర్వసమర్థుడైన ఆ యముడు క్రోధముతో కన్నులెర్ర చేయుచు అమోఘమైన కాలదండమును చేబూనెను. దాని పార్శ్వభాగముల యందు సమస్త కాలపాశములు ఉంచబడెను. అగ్నివలే తేజస్వంతమైనదియు వజ్రాయుధము వలె శక్తివంతమైనదియు అగు ఆ గదయు స్వరూపమును దాల్చి ఆ దండము కడ నిల్చెను. ఆ కాలదండమును చూచినంత మాత్రముననే జీవుల ప్రాణములు ఆగిపోవును. ఇక అది వచ్చి తాకినను లేదా దెబ్బతీసినను పర్యవసానమును గూర్చి చెప్పవలసిందేమున్నది?
మహాబలశాలి అయిన యముడు చేబూనిన ఆ కాలదండము జ్వాలలను వెల్లబుక్కుచు ఆ రాక్షసుని దహించివేయుచున్నదా అన్నట్లు ఒప్పుచుండెను. కాలదండము చేబూని సన్నద్ధులై ఉన్న యమును చూచి రణరంగమునున్న శత్రువులందరూ అచ్చటి నుండి పలాయనము చిత్తగించిరి. అంతటా దేవతలను క్షోభకు గురి అయిరి. యముడు తన కాలదండముతో రావణుని తీవ్రంగా దెబ్బతీయుటకు సిద్ధపడుచుండగా ఇంతలో బ్రహ్మదేవుడు యముని ఎదుట ప్రత్యక్షమై ఇట్లు పలికెను. మహాబాహుడవైన యమధర్మరాజా, నీ పరాక్రమము అద్భుతమైనది. నీవు నీ కాలదండముతో ఈ నిశాచరుని చంపవలదు. దేవతల్లో శ్రేష్ఠుడవైన యమధర్మరాజా, నేను ఇతనికి దేవతల వలన మరణం లేకుండునట్లు వరమును ఇచ్చియుంటిని. అప్పుడు నేను పలికిన అనుగ్రహవచనమును నీవు భంగపరచరాదు. దేవతలు గాని మానవులు గాని నన్ను అసత్యవాదినిగా చేసినచో వారు ముల్లోకములను అసత్య నిలయములుగా చేసిన వారగుదురు. ఇందులకు సందేహం లేదు. యమధర్మరాజా, తీవ్రమైన ఈ కాలదండము ముల్లోకములకును భయావహమైనది. క్రుద్ధుడివై ఉన్న నీవు దీనిని ప్రయోగించినచో ఇది మనవారు పెరువారు అను భేదము లేకుండా సమస్త ప్రజలను సంహరించును. అమిత శక్తివంతమైన ఈ కాలదండమును పూర్వము నేనే సృజించి తిని. మృత్యుదేవత ఎల్లప్పుడూ దీనితో గూడియే ఉండును. ఇది సమస్త ప్రాణులను హతమార్చుటలో తిరుగులేనిది. సౌమ్య, అందువలన రావణుని తలపై దీనితో కొట్టరాదు. దీని దెబ్బకు గురి అయిన వాడు ఎవడైనను క్షణకాలము కూడా బ్రతుకచాలడు. ఈ కాలదండము దాటికి ఈ రాక్షసుడు మరణింపకున్నచో దీని అమోఘత్వ విషయమున నా మాట వ్యర్థమగును. ఒకవేళ ఇతడు మరణించినచో ఇతనికి నేను ఇచ్చిన వరము కుంఠితమగును. ఏ విధముగా నేనను నా మాటలు కల్లలగును. సమస్త లోకములను దయచూడదలిచినచో రావణునిపై ఎత్తిన ఈ కాలదండమును క్రిందికి దింపుము. ఆ విధముగా నన్ను సత్యవాదిని చేయుము. బ్రహ్మదేవుడు ఇట్లు పలికిన పిమ్మట ధర్మాత్ముడైన యముడు ఆయనతో ఇట్లనెను. స్వామి, నీవు మాకు అందరికీ ప్రభువుడు. నీ మాట మాకు శిరోధార్యము. కావున ఈ కాలదండమును ఉపసంహరించుకొనుచున్నాను. అది సరే, నీ నుండి వరములను పొందిన కారణముగా ఇతడు నా చేతిలో చావకయున్నచో యుద్ధమునకు దిగున నేను ఇప్పుడు చేయవలసినది ఏమి? కనుక నేను ఇతనికి కనబడకుండా అదృశ్యుడును అయ్యెదను.
అని పలికి ఆ యముడు రథముతో అశ్వములతో సహా అచట అంతర్హితుడయ్యెను. అంతట దశగ్రీవుడు తాను యముని జయించినట్లుగా ప్రకటించుకొనెను. పిమ్మట అతడు పుష్పక విమానమును ఎక్కి యమలోకము నుండి నిష్క్రమించెను. అనంతరము యమధర్మరాజు బ్రహ్మాది దేవతలతో కూడి స్వర్గలోకమునకు వెళ్ళెను. మహర్షి అయిన నారదుడు మిగుల సంతుష్టుడై తన దారిన తాను పోయెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు 22వ సర్గము సమాప్తము.